మీకు విషయం చెప్తా వినండి, మీరు నమ్మండి నమ్మకపోండి. ఒక ఆరు నెలల తర్వాత లేదా ఒక సంవత్సరం తర్వాత నాకు పెద్ద ప్రమాదం జరుగుతుంది అనుకుందాం. ఒక పెద్ద ప్రమాదం జరిగేది అవకాశం ఉంది ఒక ఆరు నెలల తర్వాత అనుకోండి. అది మీ కుండలినిలో ఇప్పుడే ఉంటుంది, తెలుసా మీకు అది? తెలుసా మీకు అది?
తెలియదు గురూజీ.
కుండలినిలో ఇప్పుడే ఉంటుంది.
తెలీదు గురూజీ.
మీకు చెప్తా వినండి, సైన్స్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక గంటలో మీకు ఒక పెద్ద ప్రమాదం జరగాలను, నాకు ఒక పెద్ద ప్రమాదం జరగాలనుకుందాం. ఒక పెద్ద ప్రమాదం జరుగుతూ ఉంటే మీ బాడీ రెస్పాండ్ అవుతుంది, మీ బాడీలో కొన్ని మార్పులు వస్తాయి. అందుకే దీన్ని ఋషులు ఏం చెప్పారంటే, కుడి కన్ను అదిరితే మంచి జరుగుతుంది, ఎడం కన్ను అదిరితే చెడు జరుగుతుంది. ఆడవాళ్ళకి ఎడం కన్ను ఇట్లాంటివి చెప్పడం, కుడి భుజం అదరడం, వెన్నుపూస అదరడం, అదరడం మీద చెప్పారు సైన్స్. అర్థమైందండి? విన్నారా ఎప్పుడైనా కుడి కుడి కన్ను అదిరితే మంచి జరుగు ఇట్లాంటివి విన్నారా ఎప్పుడైనా?
విన్నాం గురూజీ.
విన్నాం కానీ అలా జరగదు కదా.
జరుగుతుంది, నేను చెప్తా వినండి.
జరుగుతుంది.
సో మనం మనమేమి ఎలా ఉంటుంది ఇది ప్రాసెస్ ఎలా ఉంటుంది, మీకు ఎప్పుడో జరుగుతుంది కదా, కాదు, ఎప్పుడో జరిగేది కుండలినిలో ఉంటుంది ఆల్రెడీ. మన కుండలినిలో ఆల్రెడీ ఉంటుంది ఇది. ఇదేంటి ప్రోగ్రామ్, ఇది ముందే ప్రోగ్రామ్ చేసుకుంటుంది ఆల్రెడీ. ఒక పది సంవత్సరాల తర్వాత జరిగేది కూడా కుండలినిలో ఉంటుంది మీకు. అర్థమవుతుందండి? దానికి అనుగుణంగా చేసుకుని మీ ప్రాణశక్తి మీద ఇది ఇంపాక్ట్ కలిగిస్తూ ఉంటుంది. దాని మీద బేస్ చేసుకుని ఎక్స్టర్నల్ యూనివర్స్లో ఇన్సిడెంట్స్ క్రియేట్ అవుతుంటాయి. ఇది సిద్ధాంతం. అర్థమైందండి? సో ఆరు నెలల తర్వాత మీకు కలిగే నష్టం కావచ్చు, ప్రమాదం కావచ్చు, అది మీ కుండలినిలో ఉంటుంది. పెద్ద ప్రమాదం అయితే కుండలిని శక్తి మిమ్మల్ని ఆరు నెలల ముందు నుండే హెచ్చరిస్తుంది అని చెప్తున్నారు. హెచ్చరిస్తుంది సై వైబ్రేషన్స్ రూపంలో, వైబ్రేషన్స్ రూపంలో హెచ్చరించవచ్చు, వ్యక్తుల రూపంలో, మీకు తెలియని వ్యక్తులు కూడా వచ్చి వెళ్ళొద్దు, అటు చేయొద్దు, ఇట్లా ఇట్లా మాట్లాడతారు. సృష్టి కూడా హెచ్చరిస్తుంది మిమ్మల్ని. ఇన్ని రకాల రక్షణలు పెట్టుకొని ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రమాదం అంత అన్ని దాటుకొని వాడు ఆ ప్రమాదాన్ని ఫేస్ చేస్తాడు. ఇక్కడ ఒక పక్క కుండలిని వ్యవస్థ హెచ్చరిస్తూ ఉంటుంది, అరే ఆరు నెలల తర్వాత ఇట్లా సమస్య వస్తుంది, ఇంత ప్రమాదం జరుగుతుంది అని కుండలిని ద్వారా సంచలనాలు కలుగుతున్నా పట్టించుకోడు. ఎక్స్టర్నల్గా కూడా కొన్ని సూచనలు వస్తాయి, యూనివర్స్ కూడా మీకు చెప్తూ ఉంటుంది. యూనివర్స్ కూడా ఏదో తేడా కొడుతుందిరా అనిపిస్తుంటుంది కదా మీకు. ఒక్కొక్కసారి మీరు ఒక ప్లేస్కి వెళ్తారు, మీరు ఒక ప్లేస్కి వెళ్ళారు అనుకోండి, ఆ ప్లేస్లో ఉండబుద్ధి కాదు, వెంటనే పక్కకు వచ్చేస్తారు.
అవును గురూజీ.
అవునా?
అవును గురూజీ.
ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉంటారు, ఆ వ్యక్తితో మీకు మాట్లాడబుద్ధి కాదు, అతను మంచోడే అయినప్పటికీ ఆ వ్యక్తితో ఎక్కువసేపు మాట్లాడబుద్ధి కాదు, పక్కకి వెళ్ళిపోతాం.
అవునా కదా?
అవును గురూజీ.
కొన్ని ప్లేసులకి వెళ్తే అబ్బా కాసేపు కూర్చుందాం రా, కాసేపు ఉందాం రా అనిపిస్తుంది. అర్థమవుతుందండి? ఇవన్నీ ఏంటి వైబ్రేషన్స్ అనమాట. అది ప్లేసులను బట్టి, వ్యక్తుల్ని బట్టి, వ్యవస్థలను బట్టి ఆ వైబ్రేషన్స్ మిమ్మల్ని అక్కడ ఉండేలాగా ఉండనీయకుండా చేయడం, ఇట్లాంటివన్నీ ఇవన్నీ జరుగుతాయి. సో రేపు ఎప్పుడో జరుగుతుంది కదా మనకు తెలియదు అనుకోకూడదు. అది కుండలినిలో ఆటోమేటిక్గా పడతాయి. మేము వాటి మీద భయంకరంగా రీసెర్చ్ చేసాం, విపరీతంగా రీసెర్చ్ చేసాం. సో ఒక ఆరు నెలల తర్వాత ఏదో సమస్య జరుగుతుంది అనేది మీ కుండలినిలో పడుతుంది కాబట్టి మీ యొక్క కుండలిని మీరు ఎంత బాగా అవగాహన చేసుకుంటే మీకు ఫ్యూచర్లో వచ్చే సమస్యల్ని క్లియర్గా చెప్ అది ఒక మనిషి చెప్పినట్టుగా చెప్తుంది మీకు. అర్థమైందండి? కుండలిని ఎంత బాగా మీరు అర్థం చేసుకోగలిగితే కుండలిని శక్తిని. సో ఎక్స్టర్నల్గా వచ్చే సమస్యల్ని కూడా మీరు కుండలిని ద్వారా తెలుసుకోగలుగుతారు. అర్థమవుతుందండి? మీరు ప్రపంచాన్ని నమ్మకపోయినా, ఎవరిని నమ్మినా నమ్మకపోయినా మీకు ప్రాపర్ ప్రాపర్ ఖచ్చితమైనటువంటి ఫలితాలను చెప్పేది మీ కుండలిని వ్యవస్థ. అర్థమైందండి? అది మీ దగ్గర ఉంది, మీకు కనెక్ట్ అయి ఉంటుంది ఎప్పుడు. సో దాన్ని అవగాహన చేసుకుంటాం ఈ ఎనర్జీ, ఈ కేస్ స్టడీలో, ఈ సెషన్లో మీ యొక్క కుండలిని వ్యవస్థను మీరు చక్కగా అర్థం చేసుకుంటారు. ఎలా ఉంది, బలంగా ఉందా, బలహీనంగా ఉందా, బ్లాక్ అయి ఉందా, ఇవన్నీ తెలుసుకుంటాం. ప్రాణశక్తి ఎలా ఉంది దాన్ని బట్టి అది ప్రాణశక్తి మీద ఎట్లాంటి ఇంపాక్ట్ కలిగిస్తుంది, అది విశ్వశక్తి మీద ఎలాంటి ఇంపాక్ట్ కలిగిస్తుంది. ఈ విధమైన సమాచారం మీకు భూత, వర్తమాన, భవిష్యత్ ఈ మూడు కాలాలకి కాలాలలోనూ మీరు సమన్వయం అయ్యేలాంటి ఇన్ఫర్మేషన్ని మీరు తీసుకోగలుగుతారు. అర్థమైందా? అప్పుడు మీరు సాధన కూడా తీవ్రంగా చేయాలా మామూలుగా చేయాలా అనేది ఒక డెసిషన్ తీసుకుంటారు. అర్థమైందండి? మరీ బ్లాక్ అయింది అనుకోండి అప్పుడు తీవ్రంగా చేస్తారు. మృదు మధ్య అధిమాత్రత్వ తతోపి విశేష అంటాడు. నీ యొక్క ఎనర్జీ స్థాయిని బట్టి, నీ యొక్క ఎనర్జీ యొక్క వ్యవస్థని బట్టి సాధనని మృదువుగా చేయాలా, మధ్యస్థంగా చేయాలా, అతిమాత్రగా చేయాలా అనేది నువ్వు నిర్ణయం తీసుకొని సాధన చేయాలి అనేది యోగ సూత్రాల్లో చెప్తారు. అర్థమైందండి? సో ఈ కేస్ స్టడీ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అంత పెద్దగా ఏముందిలే కేస్ స్టడీ అంటే అనుకుంటారు. ఇప్పటి వరకు అదే విధమైన వ్యవస్థ జరుగుతూ ఉంది. కేస్ స్టడీ అంటే ఎవరు అంత తీసుకోరు, డైరెక్ట్గా క్లాసుల్లో జాయిన్ అవుతారు. నేను నా బాధ్యత ప్రకారం చెప్తా, కేస్ స్టడీస్ తీసుకోండి బాబు, కేస్ స్టడీ తీసుకోండి బాబు అని ప్రతి సెషన్ ముందు చెప్తా. ఎవరు అంత పట్టించుకోరు. కేస్ స్టడీ తీసుకుంటే నా గైడెన్స్ మీకు అవసరం. అర్థమైందండి? నా గైడెన్స్ మీకు చాలా అవసరం పడుతుంది. క్లాస్ క్లాస్లోను క్లాసుల్లోనూ నా గైడెన్స్ అవసరం అవుతుంది, క్లాసుకి ముందు నా గైడెన్స్ అవసరం అవుతుంది, క్లాస్ తర్వాత కూడా నా గైడెన్స్ అవసరం అవుతుంది. అర్థమైందండి?
నా గైడెన్సే ఫిఫ్టీ పర్సెంట్ మీకు హెల్ప్ అయ్యేది. ఫిఫ్టీ పర్సెంట్ సాధన హెల్ప్ అయితే గైడెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మీకు హెల్ప్ అవుతుంది. నేను ఎవరితో పడితే వాళ్ళతో ఎంగేజ్ అవ్వను. ఫోన్లలో ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళతో నేను ఎక్కువ టైం ఇవ్వను. ఎవరైతే కేస్ స్టడీ తీసుకుంటారో వాళ్ళకి నేను ఎక్కువ టైం ఇస్తాను. అర్థమైందండి? నా కేస్ స్టడీ ఉంది కాబట్టి నేను మీ మాటలు వింటా, ఎక్కువ టైం ఇస్తా ఫోన్లో. అందరికీ నేను ఇవ్వను టైం. ఫోన్ చేస్తారు ఊ అంట ఆ అంట పెట్టేస్తా. ఎందుకు? నాకు వాళ్ళ ఇన్ఫర్మేషన్ లేదు కదా బ్రెయిన్లో, అవునా కదా? నా కంప్యూ నాదొక కంప్యూటర్ అనుకోండి, వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు, ఇక నేనేం మాట్లాడతా వాళ్ళతో? మాట్లాడలేను. అదే మీ ఇన్ఫర్మేషన్ నా కంప్యూటర్లో ఉందనుకోండి, నా మెమరీలో, నా మెమరీ చిప్లో ఉందనుకోండి, ఓకే ఈయన ఈ ఎనర్జీ సెంటరు, ఈ ఈ స్థాయి వ్యక్తి, ఈ ప్రాణ ఈయన ఈ ప్రాణశక్తిని ఇలా మెయింటైన్ చేస్తున్నాడు, ఈయనకి ఈ విశ్వశక్తిలో ఈ విధమైనటువంటి వ్యవస్థ ఉంది అంటే నాకు ఆ ఇన్ఫర్మేషన్ కనెక్ట్ అవుతుంది, నేను మీకు కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వగలుగుతాను. అర్థమైందండి? కేస్ స్టడీ వల్ల అంత లాభం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కేస్ స్టడీ మీద ఫోకస్ చేయండి. కేస్ స్టడీ ఒకటి, గైడెన్స్ ఒకటి. అర్థమైందండి? నేను మీకు ఎప్పుడు టైం ఇస్తా. ఎవరైతే కేస్ స్టడీ తీసుకుంటారో వాళ్ళకి నా సమయం పూర్తిగా ఉంటుంది. సాధన ఎంత ఇంపార్టెంటో కేస్ స్టడీ అంత ఇంపార్టెంట్, గైడెన్స్ అంత ఇంపార్టెంట్. మూడు చూసుకోండి: సాధన, ప్రాక్టీసు, గైడెన్సు, కేస్ స్టడీ. అర్థమైందండి? కేస్ స్టడీ తీసుకున్నారు, చక్కగా నేను గైడెన్స్ ఇవ్వగలుగుతాను, మీరు చక్కగా ప్రాక్టీస్ చేయగలుగుతారు, బెస్ట్ రిజల్ట్స్ తీసుకుంటారు.